ఆళ్లగడ్డ పట్టణంలోని ప్రభుత్వ వైపీపీఎం హైస్కూల్ నందు ప్రథమ స్వాతంత్ర సమరయోధుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి వర్ధంతిని శనివారం నిర్వహించారు. అపుస్మ ఆధ్వర్యంలో ఆళ్లగడ్డ పట్టణంలోని ప్రభుత్వ వైపీపీఎం హైస్కూల్ నందు ప్రథమ స్వాతంత్ర సమరయోధుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి వర్ధంతిని నిర్వహించారు. ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అపుస్మ సంఘం నాయకుడు అమీర్ బాషా మాట్లాడుతూ బ్రిటిష్ పాలకులకు వ్యతిరేకంగా భారతదేశంలోనే మొదట తిరుగుబాటు చేసిన పాలెగాడుగా నరసింహారెడ్డిని పేర్కొన్నారు. పద్దెనిమిది వందల నలభై ఏడవ సంవత్సరంలో తిరుగుబాటుకు నాంది పలికినట్లు తెలిపారు. నేటి యువత ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ధైర్య సాహసాలను ఆదర్శంగా తీసుకోవాలని సూచించారు.
ఈ యొక్క స్వాతంత్ర సమరయోధులు వారు చేసినటువంటి త్యాగాలు, వారి జీవితాలను అర్పించి తర్వాత వాళ్ళు బలిదానం కావడం, ఉరికోయలకి ఎక్కడ ఇటువంటి ఎందరో స్వాతంత్ర సమరయోధుల కారణంగా మనకు దేశంలో స్వాతంత్రం వచ్చింది. వాళ్ళను స్మరించుకుంటూ వాళ్ళ జీవిత చరిత్రను ఆదర్శంగా తీసుకొని మార్గదర్శకం తీసుకోవాలి. కాబట్టి ఉయ్యాల నరసింహారెడ్డి కూడా మరుపురాని ఒక గొప్ప పోరాట యోధుడు. స్వాతంత్ర చరిత్రలోనే ఆయన ఒక మనకి ఎందుకంటే మన ప్రాంతం కావడం కాబట్టి ఒక తెలుగువాడు ఒక పౌరుషాన్ని మొట్టమొదటిసారిగా స్వాతంత్ర ఉద్యమ స్ఫూర్తిని రగిలించి స్వాతంత్ర బీజాన్ని నాటింది ఎవరై అంటే ఒక ఉయ్యాలవాడ నరసింహ నరసింహారెడ్డి. అది కూడా ఒక తెలుగువాడు కావడం మనం గర్వించవాలి.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.